Sir 1 second sir, నా నిమిషం.
మొన్న నేను ఉండి నియోజకవర్గంలో నామినేషన్ తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఫైల్ చేసిన అనంతరం నిన్న మధ్యాహ్నం బయలుదేరి స్వామివారి దర్శనానికి, స్వామివారి ఆశీర్వచనం తీసుకోవటం కోసం ఇక్కడికి వచ్చి ఈరోజు ఉదయం అర్చన సేవలో గతంలో పాలక మండలి సభ్యులు రమణ గారితో కలిసి దర్శనం చేసుకోవటం అయింది. అత్యద్భుతంగా దర్శనం అయింది. ChandrababuNaidu గారు జూన్ మొదటి వారంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని, ప్రజలు కష్టాల నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అంటే సంఘటన జరిగితే నిజంగా మంచి పరిణామం కాదు, అది ఒక అభూత కల్పన. సో కాబట్టి దాని గురించి అంతగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు నవ్వుకుంటున్నారు. Thank you.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.